ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ పెట్టుకొని ఇవాళ సెకండ్ ఇయర్ వాళ్ళ ఎగ్జామ్స్ అంటే సెకండ్ ఇయర్ వాళ్ళు అంటే వాళ్ళ భవిష్యత్తు నాశనమైనట్టు వాళ్ళ పామర్లో మీటింగ్ పెట్టి బస్సు అన్నిటి కూడా స్కూల్ బస్సు అన్నిటి కూడా తీసుకెళ్ళిపోయారు సార్. ఇవాళ వాళ్ళు ఎగ్జామ్ రాసి ఇంటికి రావాలంటే ఎలా వస్తావో ఏంటో కూడా తెలియని పరిస్థితి ఉంది. వాళ్ళ నేను ధాన్యం తోలి ఇవాళ పన్నెండుకి పద్నాలుగు క్వింటాలు ధాన్యం తోలేనండి. ఎప్పుడు డిసెంబర్ డిసెంబర్ పన్నెండో తారీఖు నాడు తోలేనండి. ఇంతవరకు పైసా ఇవ్వలేదండి. ఇంతవరకు సివిల్ సప్లైస్ వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు సివిల్ బియ్యంతో తోలుకుంటే ఆ డబ్బులను ఇచ్చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లకి పారితోషికాలంట, బస్సులకి ఆర్టీసీ బస్సులు సిద్ధంకి ఆడికి ఆడి బంధుకి ఆడి చేద్దానికి అన్నిటికీ చేసుకున్నాడు. మిర్చికి తుఫాను వచ్చేసి పంట నష్టం అంతా పోయింది. సంక్రాంతి పండుగ లోపు ఇస్తా అన్నాడు. ఇన్పుట్ సబ్సిడీ ఏమీ లేదు. సంక్రాంతి అయిపోయింది, శివరాత్రి వచ్చింది, అన్నీ వచ్చినాయి. ఇంతలో రైతులు వాళ్ళ ప్రతి గింజ కొంటా అన్నాడు. వాళ్ళ ధాన్యం బస్తా తీసుకెళ్తే రైతు భరోసా కేంద్రంలో అమ్మో మాకేం తెలియదు మా
బాబాయ్ అంటే నిన్ననే కదా రైతు భరోసా అని చెప్పి ఇస్తున్నాను రైతులకని బటన్ కూడా నొక్కాడు అని చెప్తున్నాను నేను.
అది రైతు భరోసా అది కేంద్ర గవర్నమెంట్ ఇచ్చినటువంటి మోడీ గారు ఇచ్చినటువంటి పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు ఇచ్చారు. కానీ వీరు మాత్రం ఇచ్చింది వడ్డీ రాయితీ అన్నాడు. అతడు ఏమి ఇంతవరకు నాకు పడలేదండి. ఎవరికి ఎవరికి అదొకటి. ఆసరా బట్ట నొక్కాడండి, ఆసరా బట్టల బట్ట నొక్కాడు. డబ్బులు మాత్రం మెసేజ్ వచ్చినాయి, కానీ బ్యాంకులో మాత్రం డబ్బులు పడలేదు. అంతా మోసం, దగ దగా ప్రభుత్వం. ఇంకెన్నాళ్ళలో నలభై రోజుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీకి టూ ల్యాక్స్ ఓట్లు పెట్టుకొని బెంగళూరు వెళ్ళిపోయి కూర్చుంటాక సిద్ధంగా ఉండాలి. దేనికి సిద్ధం అంటే దేనికి సిద్ధం అంటే ఏం చేశాడని చెప్పి డిఎస్సి అన్నాడు. ఏం డిఎస్సి, ఏం చేశాడు డిఎస్సి? ఏముంది? నిరుద్యోగులంతా కూడా గంజాయి గంజాయి సేవిస్తున్నారు, గంజాయి గంజాయి దొంగలుగా తయారవుతున్నారు. ఒక ఒక్క ఉద్యోగం లేదు. ఏదో నిన్న మొన్న నిన్న మొన్న వచ్చి ఏదో ఎలక్షన్ వస్తుందని చెప్పేసి ఎలక్షన్ వస్తుందని చెప్పేసి ఏయ్ మెగా డిఎస్సి ఇన్ని పోస్టులు పోస్ట్ అంతా ఎలాగో మనం ఓడిపోతాం అని చెప్పి నాలుగు ఓట్లు పడతాయి అని చెప్పి అంత అంతా కానీ ఏమీ లేదు సార్, ఏమీ లేదు. ఇదంతా కూడా దగా ప్రభుత్వం. అంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లో ఉన్నటువంటి ప్రజానీకు అందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించ సిద్ధంగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. ముందు ముఖ్యం
అంటే పేదోడు సొంత ఇంటికల్లా నెరవేర్చాను సెంటు స్థలం ఇచ్చి ఈ రోజు అని చెప్తున్నాడు ఆయన.
ఏమండి,
సెంటు స్థలం ఇచ్చాను, పేదోడు సొంత సొంత ఇంటికల్లా నెరవేర్చాను, నేను ఇల్లు కట్టిస్తున్నానని చెప్తున్నాడు కదా.
ఇల్లు కట్టించింది లక్ష ఎనభై లక్ష ఎనభై వేల రూపాయలు మోడీ గారు ఇస్తారండి. ఈయన ఇచ్చింది అలా కూడా ఒక సెంటు స్థలం, సెంటు స్థలం కూడా దాంట్లో స్కామ్. పొలం ముప్పై లక్షలు కొని వాళ్ళ నాయకులందరూ కూడా స్థానిక నాయకులు కానీ నియోజకవర్గ నాయకులు కూడా అంతా కూడా అంతా లూటీ చేసేసి ప్రభుత్వ ధనాన్ని లూటీ చేసి వాళ్ళు ఏ ఒక్క రైతులకి ఇస్తారు కానీ దేనికే కూడా అసలు ఏంటంటే చేసి ఒక ఒక గుంట చాటు మట్టి పోసాడండి, ఒక ప్రాజెక్ట్ చూసాడండి. ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతి సోమవారం నాడు ముఖ్యమంత్రి గారు వెళ్ళి చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఎంతవరకు వచ్చిందో ప్రోగ్రెస్ రిపోర్ట్ ఎంతవరకు ఏంటని చెప్పి అన్నీ చూసేవాడు. వాళ్ళ ఒక్క డ్రైనేజీ కానీ డ్రైనేజీ తవకే కదండి, అంతా ఒక పంట నష్టం అంతా జరిగింది. లేకపోతే ఇంత నష్టం ఎందుకు జరుగుతుందండి?
అదే
ఈ దగా ప్రభుత్వాన్ని పారదోలడానికి జగన్మోహన్ రెడ్డి టూలెట్ బోర్డు పెట్టి బెంగళూరు పారిపోవడం సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ రకంగా సభ ముఖ్యం.
అంటే పెత్తందారులు ఏకమయ్యారు ఈరోజు, పేదోడి మీద యుద్ధం చేయడానికి పెత్తందారులు ఏకమయ్యారు అని చెప్పి ఈరోజు ఆయన చేసిన ఆరోపణ.
పెత్తందారులు ఎవరు ఎక్కడ పెత్తందారులు ఎక్కడండి? ఏమండి ముప్పై మూడు వేల ఎకరాలు ఇదంతా కూడా రియల్ ఎస్టేట్ కన్నా ముప్పై మూడు వేల ఎకరాలు స్వచ్ఛంగా ఇచ్చారు, స్వచ్ఛందంగా. ఇదిగోండి మీరు అమరావతి కడతారు, మా ప్రజ మా పిల్లల భవిష్యత్తు బాగుంటాయని చెప్పి అందరూ కూడా స్వచ్ఛంగా ఇచ్చారండి, స్వచ్ఛ స్వచ్ఛందంగా ఇచ్చారు. ఎవరైనా రిజిస్టర్ కోర్టు ఎన్ని రిటర్న్స్ ఒక్కటన్నా కానీ ఒక్కటన్నా కానీ రుజువు రుజువు చేయగలిగారండి? ఒక్కడ రుజువు నువ్వు జైలు పంతొమ్మిది ఏళ్ళు జైల్లో ఉండి వచ్చావు, నువ్వు నువ్వు పంతొమ్మిది ఏళ్ళు జైల్లో ఉండి వచ్చావు, నువ్వు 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 వీళ్ళ మీద నువ్వు రెపాలు పెడతావు, నువ్వు నువ్వు నా పంతొమ్మిది కేసులు ఎన్ని కేసులు నువ్వు నీకు ఛార్జ్ షీట్లో ఉన్నాయి. నువ్వు ఒక్క రోజైనా సరే వెళ్ళాడు ఒక దళితుడు సుధాకర్ని హత్య చేసేవాడిని నువ్వు దళితుడిని ఒక మాస్క్ అడిగినందుకు ఒక మాస్క్ అడిగిన ఇదే నువ్వు దళితుల గురించి ప్రేమ చూపించేది నువ్వు.
అదే మరి ఎంతమంది కలిసి వచ్చినా నన్ను ఏం చేయలేరు, నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా.
నూట యాభై ఏమన్నా మేము వైనాడు పులివెందుల వైనాడు పులి పులివెందుల కూడా పులివెందుల కూడా దస్తగిరి అప్పులు గారు అప్పులు నేను జగన్మోహన్ రెడ్డి నేను పోటీ చేస్తా నేను పోటీ చేస్తా రమ్మ నా మీద గెలవన అని చెబుతున్నాడు.
అదే
పులివెందులో కూడా బీటెక్ రవి గారిని మేము ప్రకటించాం, అక్కడ కూడా గెలుస్తాం.
అదే అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ అమ్ముడుపోయాడు అని చెప్పేసి కూడా ఆయన మీద నిందలేస్తున్నారు కదా, ఏం చెప్తారు బాబు?
పమ్మల ఏమన్నా పార్టీ అని అయింది, ఆయన పార్టీ పెట్టు అమ్ముడు పోవడం ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రక్షించడం కోసం ఒకరికొకరు తోడు తోడు నీడై సెంట్రల్లోనే పార్టీలన్నీ కూడా ఉంది. ఇప్పుడు బీజేపీ మోడీ గారు ఆయన కూడా పార్టీలు, ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ ప్ర ప్రభుత్వాన్ని రక్షించడం కోసం యువత నిర్వీర్యం అయిపోకుండా ఉండడం కోసం పార్టీ పొత్తుగా ఆంధ్రప్రదేశ్ రక్షించాలి అని చెప్పే ఒక ఉద్దేశంతో రెండు పార్టీలు ఏకమయ్యి ఆంధ్ర రక్షించుకోవాలని చెప్పి ఒక కాంక్షతో ఉంది.
అదే ఎలా ఉండబోతుంది అంటారు ఎన్నికలనేవి ఈసారి?
మేము ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఇరవై నాలుగు సీట్లు ఇస్తున్నారు, మిగతా రిమైనింగ్ సీట్లు మేము పోటీ చేస్తున్నాము. మేము పోటీ చేసినట్టు అన్ని సీట్లు కూడా నూట యాభై నూట అరవై సీట్లు అలవన్స్తో మేము గెలుస్తాం, ధీమాగా చెప్పగలం మేము. ఇక్కడ మా యార్లగడ్డ వెంకటరావు గారు ముప్పై వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తారు, ఆ ధీమా మేము చెబుతాం.
అంటే బాబాయ్ మీ పక్క నియోజకవర్గం గుడివాడ, ఆయన ఈరోజు మాట్లాడుతున్నాడు, నా ఊపిరిన్నంత వరకు వైసీపీ జెండా ఎగరేస్తాను గుడివాడలో, నన్ను ఢీ కొట్టేవో మనగాడే లేడు, చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ సరిపోడు అని చెప్పి సవాల్ చేస్తున్నాడు ఆయన.
నీ మీ నీ మీద పోటీ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు అవసరం లేదు, లోకేష్ బాబు గారు అవసరం లేదు. యార్లగడ్డ రాము గారు ఉన్నారు, ఆయన మీద గెలమ, ఆయన వెనిగండ్ల రాము గారు ఆయన మీద గెలమని చాలు,
అదే
ఆయన ఆయన మీద గెలమని చాలు.
ఓకే.
అది ఈ సభాముఖంగా మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.